బిల్డ్ చేసే క్రమంలో చేసిన వ్యాఖ్య ఇది.
అండ్ రేవంత్ రెడ్డి ఆరోపించారు కదా సార్, కేటీఆర్ లోకేష్తో కలిశారు, చీకట్లో ఏదో ఒప్పందం జరిగింది అని చెప్పేసి. దాని మీద కూడా కేటీఆర్ రియాక్ట్ అయ్యారు సార్. కలిస్తే తప్పేంటి అంటూ ఉన్నారు కేటీఆర్ బయట.
బేజాప్తా చేయాల్సిన కర్మ మాకు లేదు. అయినా నాకు తెలియక అడుగుతా, లోకేష్ ఏమైనా నీ లెక్క అంతర్రాష్ట్ర దొంగనా? లోకేష్ ఏమైనా నీ లెక్క సంచులు మోసినోడా? లోకేష్ ఏమైనా నీ లెక్క చదువు రానోడా? కలిస్తే తప్పేందుకు? ఒకవేళ కలవలేదు, కలిస్తే తప్పేంది? అయినా నాకు తెలియక ఇంకో మాట అడుగుతా, పక్క రాష్ట్ర మంత్రి యువకుడు, నాతో డెఫినెట్గా సత్సంబంధాలు ఉన్నాయి, ఇద్దరం కూడా ఫ్రెండ్లీగా ఉంటాము, కలవలేదు కానీ కలిస్తే తప్పేంది నాకు తెలియక అడుగుతా. అయినా మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా, నేను ఏదో గూండానో దావూద్ ఇబ్రహీంనో చీకట్లో కలిసినట్టు డైలాగులేంద్రా హౌలా. నేను అడిగింది ఏంది, నేను చెప్పింది ఏంది? నేను ఏమన్నా దొంగను కలిసిన నీలాగా, లేకపోతే నీలాగా లోఫర్ రాజకీయాలు చేస్తున్నాను ఢిల్లీలో పోయి చీకట్లో పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని, చీకట్లో పోయి మోడీ గారి పాదాలకు ప్రణమిల్లి చిల్లర రాజకీయం చేస్తున్నానా? పక్క రాష్ట్ర మంత్రి యువకుడు, నాకు తమ్ముళ్ళు అంటాడు, కలిస్తే కలుస్తా, కానీ నేను కలవలేదు. దానికేదో పెద్ద ఈయనేదో గొప్ప విషయం కనిపెట్టినట్టు. ఆయన నాకు తెలియక అడుగుతా, పాలన గురించి తెలుసుకోవాలంటే మమ్మల్నే కలుస్తారు బీఆర్ఎస్లను, దోపిడీ గురించి తెలుసుకోవాలంటే నిన్ను కలుస్తారు. ఆయన నన్ను కలిస్తే నీకేం నొచ్చింది? ఆయన నన్ను కలిసినా నీకేం బాధ అవుతుంది? నాకు అట్లా తెలియక అడుగుతా. నేనేదో లో
సార్, ఎందుకే లోకేష్ని తిట్టినట్టు పొగిడినట్టు
లోకేష్ పోయినట్టే, కానీ ఒకటి అంటే అంటే రేవంత్ రెడ్డి అని అంటున్నాడు కదా, లోకేష్ పొగుడుతున్నాడు.
అంటే అంతర్రాష్ట్ర దొంగనా నీకులాగా ఇదా అని? అదే సార్.
అన్నిటికన్నా ఇంట్రెస్టింగ్ ఏంటంటే మీకు లోకేష్ పట్ల చాలా సానుకూలంగా మాట్లాడినట్టు, ఆయన చదువుకున్నవాడు, ఆయన సంచులు మోయడు, ఆయన పాలిటిక్స్లో హానెస్ట్ ఆయన అని సర్టిఫికెట్లు ఇస్తున్నాడు. అంటే కేటీఆర్కు రేవంత్ కన్నా లోకేష్ చాలా గొప్పవాడు అని సర్టిఫికెట్ ఇస్తున్నాడు. ఎందుకంటే కానీ నిన్నటిదాకా ఇప్పటికి కూడా రాజకీయం ఏంటి బీఆర్ఎస్ది, చంద్రబాబు నాయుడు తెలంగాణ ద్రోహి, తెలంగాణకు ప్రమాదము, చంద్రబాబు నాయుడుతో రేవంత్ రెడ్డి మిలాఖత్ అవుతున్నాడు అంటూ ప్రతిరోజు ఇదే కదా. మీరు నమస్తే తెలంగాణ పేజ్ వన్ చూస్తే అర్థమవుతుంది. ఒకవైపు చంద్రబాబు నాయుడుని టార్గెట్ చేస్తూ తెలంగాణలో రాజకీయం ఇప్పుడే కాదు మొదటి నుంచి, నేను నిన్న మాట్లాడినప్పుడు చెప్పాను ఎందుకు ఈ వ్యూహం బీఆర్ఎస్ చేస్తుందని కూడా. టూ థౌజండ్ ఎయిటీన్ ఎన్నికల్లో అయితే మహాకూటమిని ఓడించడానికి ప్రధాన దాడి చంద్రబాబు నాయుడు మీదే కదా. ఇప్పటికీ కూడా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడులు గురు శిష్యులు అనే ఒక నరేటివ్ బిల్డ్ చేస్తూ చంద్రబాబు నాయుడు తెలంగాణకు అత్యంత పెద్ద ప్రమాదము అనే నరేటివ్ అరౌండ్ పాలిటిక్స్ నడుపుతున్న బీఆర్ఎస్ ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎదుర్కోవటానికి ఆఖరికి లోకేష్ను పొగిడే నరేటివ్, ఈ రెండు కౌంటర్గా థింగ్ కదా. అందులో మళ్ళీ పాలన గురించి తెలుసుకోవాలంటే మా దగ్గరికి వస్తాను అంటే లోకేష్ కేటీఆర్ దగ్గర పాఠాలు నేర్చుకుంటున్నాడా? సో అది తెలుగుదేశం అంగీకరిస్తుందా? ఏది మేము బీఆర్ఎస్ దగ్గర పాఠాలు నేర్చుకుంటున్నాం, కేసీఆర్ దగ్గర కేటీఆర్ దగ్గర నేర్చుకుంటున్నాం అని తెలుగుదేశం వాళ్ళు ఒప్పుకుంటారా? ఇంకొకటి, రాజకీయాల్లో ప్రత్యర్థులు విమర్శించవచ్చు, కానీ ఇది ప్రజాస్వామిక దృక్పథం కాదు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఆవులే అనడం. అయితే అంతకుముందు రేవంత్ రెడ్డి కేసీఆర్ అనలేదా అన్నప్పుడు అప్పుడు కూడా తప్పని చెప్పినాం అలాంటి వాళ్ళం. రేవంత్ రెడ్డి ఆ అన్నాడా, కేటీఆర్ అన్నాడా, రేవంత్ రెడ్డిని అన్నారా, కేసీఆర్ అన్నారా, మాకు సంబంధం లేదు. ఎవరు ఎవరిని అభ్యంతరకర భాషలో విమర్శించినా అది తప్పని ప్రతిసారి చెప్తున్నా. ఇప్పుడు మరోసారి కూడా చెప్పేది ఏంటంటే, ఈ భాష ప్రజలకు గౌరవాన్ని ఇవ్వదు, రాజకీయాల పట్ల అసహ్యాన్ని పెంచుతుంది, రాజకీయాల పట్ల ఏలినేట్ అవుతున్నారు ప్రజలు. బహుశా రాజకీయ నాయకుల లక్ష్యం కూడా అదే అయి ఉంటుంది. ఇది మేము మేము చూసుకుంటాం, ఒక చిన్న ట్రైబ్ మాది, సో మా మా వరకే ఉండాలి, ఇది ప్రజలందరికీ సంబంధం ఉండకూడదు, ప్రజా జీవితాలతో అసలే సంబంధం ఉండకూడదు, ప్రజా సమస్యల జోలికే మేము పోము అనేటువంటి ఒక మ్యాచ్ ఫిక్సింగ్ ఏమన్నా పొలిటీషియన్ల మధ్య ఉందా నా అనుమానం. ఎందుకంటే ప్రజలు దూ ప్రజలకు దూరంగా రాజకీయాలు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ప్రజా సమస్యలు, ప్రజా ఇష్యూస్ వీటిపైన డిస్కోర్స్ కన్నా కూడా పర్సనల్ లంగా, లుచ్చ, వౌలే ఇట్లాంటి పదాలతో తిట్టుకున్నారనుకోండి, ప్రజలు ఏం చేస్తారు? సో ఉదాహరణకు మీరు ఇద్దరు ఏదో వాదించుకుంటారు, మీరు అక్కడ వింటారు, వాళ్ళ వాదన దాటి బూతులు తిట్టుకోవడం మొదలుపెట్టారనుకో, సభ్యత ఉన్న ఎవడే అక్కడ ఉండడు, సంస్కారం ఉన్నవాడు ఎవడో అక్కడ ఉండడు, వెళ్ళిపోతారు అక్కడి నుంచి. కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు, ఇద్దరు పద్ధతిగా వాదించుకున్నప్పుడు మీరు అక్కడ ఉండి ఇది కాదు అది అవును అని ఏదైనా చెప్తారు, చెప్పకపోయినా కనీసం చూస్తారు, వింటారు. మోమెంట్ వాళ్ళు బూతులు తిట్టుకోవడం మొదలు పెట్టారనుకోండి, అవులేలు లుచ్చాలని తిట్టుకున్నారనుకోండి, అక్కడ ఎవ్వరు ఉండడు, సంస్కారం ఉన్నవాడు, ఏ వాడు వాడు సస్తలే అని వెళ్ళిపోతారు. అంటే ఉద్దేశం ఏంది? ఇప్పుడు ప్రజల్ని మీరు దూరం పెట్టదలుచుకున్నారు పొలిటీషియన్లు, అంటే మా జోలికి రాకండి, మా ప్రపంచంలో మేము ఉంటాం, మా రా మా మా రాజకీయాలు మాకు అని చెప్పదలుచుకున్నారా? సో వ్యక్తిగ వ్యక్తిగతమైన తిట్ల చుట్టూ రాజకీయం చేయకండి, ఇష్యూస్ పెట్ చుట్టూ రాజకీయం చేయండి. నీళ్ళలో ఎవరు అన్యాయం చేశారు, నిధుల్లో ఎవరు అన్యాయం చేశారు, ఎవరు ఎవరి పథకాలు సమాజానికి ఎక్కువ ఉపయోగపడ్డాయి, ఎవరు తెలంగాణను అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు, వీటిపైన చర్చ వదిలేసి ఆంధ్రప్రదేశ్లో ఇది చాలా కాలంగా చూస్తున్న రాజకీయమే. వ్యక్తుల చుట్టూ చంద్రబాబు పైన వైసీపీ వాళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడతారు, ఆఖరికి అసెంబ్లీలోనే ఆయన ఆయన సతీమణి గురించి మాట్లాడతారు చాలా నీచంగా. వాళ్ళ అధికారంలో ఉన్నంత కాలం చంద్రబాబు వయసులో జగన్ కన్నా పెద్దవాడు, తన తండ్రితో రాజకీయం చేసిన వాడన్న గౌరవం కూడా లేకుండా వైసీపీ వ్యవహరించింది. ఇప్పుడు ఇప్పుడు జగన్ పట్ల లోకేష్ అదే రకంగా వ్యవహరిస్తున్నారు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ. రెండు తరాల రాజకీయ నాయకులు జగన్ పైన అలాగే వ్యవహరిస్తున్నారు. సో రీగా పరివ కింద పరివారం అదే పని. సో ఈ ఆంధ్రప్రదేశ్లో చూసిన ఈ రాజకీయ సంస్కృతి తెలంగాణలో లేకుండే. తెలంగాణలో ఉద్యమము, ప్రజలు, ప్రజా ఉద్యమము, తెలంగాణ అస్తిత్వము, తెలంగాణ హక్కులు, నీళ్లు, నిధులు, నియామకాలు, ఇలా ఇలాంటి ఒక పోరాట చైతన్యము ఉండే ప్రాంతం. మీకు ఇది నేను చెప్పడం కాదు, పవన్ కళ్యాణే సాక్షాత్తు మీకు అసెంబ్లీలో చెప్పాడు కదా, మన రా ఆంధ్రప్రదేశ్లో కులం చుట్టూ ఆలోచిస్తాం, తెలంగాణ వాళ్ళు చూడండి లేదు ఇది అని. సో అందువల్ల తెలంగాణలో కూడా ఆ రాజకీయ సంస్కృతి మనం దిగుమతి చేసుకుంటున్నాం. ఇది మంచి సంస్కృతి కాదు. ఎవరైనా రాజకీయాలు ఫైట్ ఆన్ ఇష్యూస్. ఇది ఎవరు మొదలు పెట్టారు, ఎవరు ఎండి అని నేను ఆ జోలికి వెళ్ళడం లేదు. ఇప్పుడు వెంటనే బీఆర్ఎస్ వాళ్ళు అంటారు, సార్ మేమే అన్నామా, కేటీఆర్ అన్నాడా, రేవంత్ రెడ్డి అనలేదా కేసీఆర్ను? ఇవాళ కూడా అన్నాడు కదా రేవంత్ రెడ్డి కూడా, బావిలో దూకి దూకినా ఆగదు అభివృద్ధి, అలాగే నువ్వు పెట్రోల్ పెట్టు అడ్డు పెట్టుకున్నా ఆగదు. అది కూడా ఏం భాష, ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడాల్సిన భాషనా? సో అందువల్ల ఇప్పుడు న్యూటన్ థర్డ్ లా ఎక్కడ మొదలైందో తెలియదు. For every action there is an equal and opposite reaction. బావిలో దూకు, పెట్రోల్ పోసుకొని సస్తావా? సో కేసీఆర్ అక్కడ స్ట్రెచర్ మీద నుంచి మార్చరికి పోతాడా అని అది మొదలు, అది ఫస్టా, లేదు హౌలే లుచ్చా ఇది ఫస్టా, ఏది ఫస్ట్? సో ఏది ఫస్టో తెలియదు. న్యూటన్ లా అయితే ఉంది, కానీ అలా ఎక్కడ మొదలైందో నాకు తెలియదు. బట్ ఏడ మొదలైనా somebody should should display magnanimity కదా. సో అందువల్ల కేటీఆర్కు, రేవంత్ రెడ్డికి, బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలకు నా విజ్ఞప్తి ఏంటంటే, లెట్ ఒక నెల రోజుల పాటు కాల్పుల విరమణ ప్రకటించండి, సీజ్ ఫైర్. ఒక ఎమినెంట్ సిటిజన్స్ ఆఫ్ తెలంగాణ, తెలంగాణలో ఉన్న ప్రముఖ పౌరులతో ఒక వేదిక ఏర్పాటు చేయండి. సో ఆ ఎమినెంట్ పర్సన్స్ ఆఫ్ తెలంగాణ, తెలంగాణలో ఉన్న అన్ని పార్టీల నాయకులు ఏం మాట్లాడుతున్నారో మానిటర్ చేస్తారు. ఒక నెల రోజుల పాటు కాల్పుల విరమణ ప్రకటిద్దాం, అంటే మాటల విరమణ, మాటల కాల్పుల విరమణ. సో ఎవరు కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడరు. రాజకీయంగా విమర్శించుకోండి, పాలిటిక్స్ అంటేనే విమర్శ, ప్రతి విమర్శ, పాలిటిక్స్ అంటేనే సంవాదం, కానీ అన్పార్లమెంటరీ వాడకూడదు. So let us maintain one month ceasefire. ఈ one month declared ceasefire, ఆ తర్వాత ఎవరు మళ్ళీ మొదలు పెట్టారో చూద్దాం. వాళ్ళు ఆ ఎమినెంట్ సిటిజన్స్ కమిటీ, బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది పేర్లను సూచించండి, కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది పేర్లను సూచిస్తారు. ఒకవేళ ఈ ఈ ఈ కృషిలో బీజేపీ కూడా కలిసి వస్తానంటే వాళ్ళు కూడా కొంతమంది సూచిస్తారు. అందరి పేర్లలో కామన్గా ఉన్న పేర్లు తీసుకుందాం, మళ్ళీ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ కూడా అవసరం లేదు. ఒక ఇరవై మంది పేర్లు బీఆర్ఎస్, ఇరవై మంది పేర్లు కాంగ్రెస్, ఇరవై మంది పేర్లు బీజేపీ. అరవై పేర్లలో ఖచ్చితంగా ఒక పది పేర్లు అయితే కామన్ ఉంటాయి. ఎందుకంటే తెలంగాణలో మూడు పార్టీలు ఒప్పుకునే వాళ్ళు పెద్దవాళ్ళు ఉండరు ఎవరైనా. సో ఆ పది మందినే తీసుకుందాం, అంటే యునానిమస్గా ఆ కమిటీ ఫామ్ అవుతుంది.
సో దా ఆ కమిటీ మానిటర్ చేస్తుంది పొలిటికల్ డిస్కోర్స్ను in the interest of Telangana సమాజం ప్రయోజనాల రీత్యా చెప్తున్నా. ఆ తర్వాత మీరు వన్ మంత్ తర్వాత ఆ కమిటీ ప్రజల ముందు తన నివేదిక పెడుతుంది. ఇంగో వీరు ముందు ఈ కాల్పుల విరమణ ఉల్లంఘించారు, వీళ్ళు ఈ రకంగా ఫస్ట్ మొదలుపెట్టారు. ఎందుకంటే ఇప్పుడు చరిత్రలోకి వెళ్తే ఎవరు ఎప్పుడు మొదలుపెట్టారు, సన్నాసులు దద్దమ్మలు అంటూ కేసీఆర్ అపోజిషన్ అన్న మాటలు చూసాం. ఇది ఎక్కడా తేలదు, విత్తు ముందా చెట్టు ముందా, గుడ్డు ముందా కోడి ముందా, నోబడి నోస్. ఆ మధ్య ఏదో రీసెర్చ్ చేసి ఏదో ముందని చెప్పారు, కానీ నోబడి నోస్. విత్తు ముందా చెట్టు ముందా ఎవరు చెప్పగలుగుతారు? విత్తన విత్తనం లేకుండా చెట్టు ఉండదు, చెట్టు లేకుండా విత్తనమే పుట్టదు, గుడ్డు లేకుండా కోడి లేకుండా గుడ్డు ఉండదు, గుడ్డే కోడిగా మారుతుంది. మరి ఏది ముందు నాకు తెలియదు, మీకు తెలియదు. సో అట్లీస్ట్ ఏది ముందో ముందు తెలియదు కనుక ఇక నుంచైనా మొదలు పెడదాం. అది నా సలహా మిత్రుడు కేటీఆర్కు, మిత్రుడు రేవంత్ రెడ్డి ఇద్దరికీ నా విజ్ఞప్తి. ఇందులో మళ్ళీ బండి సంజయ్ కూడా కలిసి వస్తే, కిషన్ రెడ్డి కూడా కలిసి వస్తే, రామ రామచంద్రరావు కూడా విజ్ఞప్తి చేద్దాం, మంచి మిత్రుడు నాకు. So let us form a ceasefire committee, కాల్పుల విరమణ ఒక మానిటరింగ్ కమిటీ చేసి ఒక హెల్తీ పొలిటికల్ డిస్కోర్స్, తెలంగాణ సమాజాన్ని ప్రగతి బాటన నడిపే ఒక హెల్తీ పొలిటికల్ పబ్లిక్ డిస్కోర్స్ వైపు కృషి చేద్దాం. చూద్దాం ఎవరైనా ఒక్క నాయకుడైనా ఈ మంచి మాటకు స్పందిస్తారేమో చూద్దాం.
మంచి సలహా సార్, కానీ రాజకీయాల్లో ఇది సాధ్యం కాకపోవచ్చు.
అంటే రాజకీయాల్లో ఏది సాధ్యం కాదని చెప్పలేము.
రైట్
నిరాశావాదంతో ఎప్పుడూ సమాజాన్ని చూడకూడదు. ఏదైనా సాధ్యమే, ఎందుకు సాధ్యం కాదు?
రైట్ సార్. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తెలంగాణ ముఖ్యమంత్రి